ఆయన క్యారేజ్ తీసుకొని రాలేదు బాక్స్ తీసుకొని రాలేదు కాబట్టి మనం చాలా సేఫ్ అనమాట మేము థ్యాంక్ యూ సో మచ్ సన్నల్ గారు మీరు ఎక్కడుంటే అక్కడ నవ్వలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ వచ్చిన అందరికీ నమస్కారం అండి ఫస్ట్ నేను ఆదిక్ గారికి థ్యాంక్స్ చెప్పాలి ఆదిక్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఆయనే నా ఫస్ట్ తమిళ్ ఫిల్మ్ నాకు ఛాన్స్ ఇచ్చింది మార్క్ క్యాంటనీలో మీకు ఆ రోజు ఎక్స్పీరియన్స్ ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి నేను అడిగాను ఆయన్ని సార్ ఈ క్యారెక్టర్ ఇది విలన్లా అనిపిస్తుంది నెక్స్ట్ మళ్ళీ పాజిటివ్ అని తెలుస్తుంది క్లైమాక్స్ దాకా తెలియదు అన్నారు సార్ ఓకే సార్ నాకు తమిళ్ తెలీదు సార్ నాకు రాదు అంటే మళ్ళీ ఉన్న పేరు పోద్దామోనండి చేస్తే నాకు రాదు మీరు అంటే సార్ నేను తమిళ్లో నేను రేడియో డ్రామా నేను ప్లాన్ చేయట్లేదు సార్ మీ తమిళ్ లాంగ్వేజ్ కోసం నేను ఫిలిం అంటే విజువల్ మీడియా సార్ యంగ్ ఉండాలి విలన్ ఉండాలి ఓల్డ్ గెటప్ వేయాలి అక్కడ పాజిటివ్ క్యారెక్టర్లు కనిపించాలి కామెడీ కూడా చెయ్యాలి సో మీరు సెంటర్ ఏజ్లో ఉన్నారు అటు ఆ గెటప్ వేసినా ఫ్లాష్ బ్యాక్ షూట్ అవుతారు ఇటు ఓల్డ్ వేసినా మిమ్మల్ని బిలీవ్ చేస్తున్నారు సో అది ఒకటి రీజన్ అండి మీ ఫేసు మీ టైమింగ్ మీరు కావాలి నాకు అన్నారు అన్నప్పుడు నాకు ఆయన నేను విజువల్ మీడియా అండ్ మూవీ అనేది సో మీరు నాకు కావాలి నేను లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు అన్నారు ఆయన ఏం చేస్తే నేను అది చేశానండి రెండు సినిమాలు కెనాన్ జిరాక్స్ అని మనం ఒరిజినల్ తీసుకెళ్ళి జిరాక్స్ తింటాం కదా అలా ఒరిజినల్ ఆయనే నా అన్ని క్యారెక్టర్లకి ఆయనే ఆయన టైమింగే ఆయన యాక్టర్ కూడా మంచి యాక్టర్ ఆయన యాక్షన్ ఆయనే చెప్పేస్తారు నాకు డైలాగ్ ప్రాంప్టింగ్ అవసరం అయితే ఆయనే చెప్పేస్తారు కట్ట ఆయనే చెప్పేస్తారు ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుందండి రండి లైక్ ఒలింపిక్ గేమ్స్ అండి సెకండ్ ఛాన్స్ ఉండదు ఒకసారి పరిగెట్టామంటే లైన్ క్రాస్ అయ్యామంటే నెగ్గుతాం లేదంటే ఓడిపోయినట్టు లెక్క అంతే మళ్ళీ చేస్తాను మళ్ళీ అంత స్పీడ్ ఆయన ఏకంగా స జనరల్గా ఏం చేస్తారంటే ఎవరు అప్పుడు ఆయన అన్నారు ఏమండి ఇప్పుడు చార్లీ చాప్లిన్ మనకి ఇంటర్నేషనల్ స్టార్ ఆయన యూనివర్సల్ స్టార్ చార్లీ చాప్లిన్ ఆయన లాంగ్వేజ్ ఏది తెలియదు కదా అందుకే యూనివర్సల్ అదే లాంగ్వేజ్ తెలిస్తే మేబీ హాలీవుడ్లోనే స్టార్ అవుతుడు ఆయన సో యాక్షన్ స్పీక్స్ మోర్ దెన్ వర్డ్స్ అని ఆయన చెప్పి ఎంకరేజ్ చేశారు ఆయన సెకండ్ దాంట్లో కూడా నాకు చాలా మంచిది ఇచ్చారు ఇప్పుడు ఇందులో చాలా థ్యాంక్స్ భయ్య థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ సినిమా ఆయన ఎలా ప్లాన్ చేశారంటే మామూలుగా మనం ఓ సినిమా తీస్తాం ఏది ఏదన్నా సినిమా దానికి ఓ పార్ట్ టూ తీద్దాం సినిమా హిట్ అయింది పార్ట్ టూ తీద్దాం ఓ ఇది కూడా హిట్ అయింది పార్ట్ త్రీ తీద్దాం అని తీస్తాం ఈయన ఏం చేశారంటే సూపర్ ప్లానింగ్ టోటల్గా అజిత్ గారి సినిమాలన్నింటికి సీక్వెల్ ఇది అంటే ఒక టెన్ అనే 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 వైబ్రేషన్ లాగా తీసుకొచ్చి అందులో మళ్ళీ ఒక మంచి లైను అంటే సన్ కోసం ఫాదరు ఇది వదిలేయటం వైలెన్స్ వదలడం అనే లైను అది పెట్టి మిగతాది ప్యాకింగ్ అంతా ఏంటంటే నవ్వే డేస్లో ఇప్పుడు పబ్జీని పార్ట్ నైట్ ఈ గేమ్లు ఆడుతున్న పిల్లలు ఉన్నారు కదండీ వాళ్ళ గేములు స్పీడ్కి అలవాటు పడిపోయి మనం ఐదు నిమిషాలు ఇలాగల కింద చూసి పైకి చూస్తే ఆడు ఎందుకు అని చెప్పి చూస్తున్నాడో అనే సెన్స్లోకి వచ్చారు ఎప్పుడైనా ఏడిపించినప్పుడు కొంచెం టైం పడుతుంది కదా ఆడ క్యారెక్టర్ని బట్టి ఫీల్ అవుతాడు కదా అంటే అంత చిన్న ల్యాగ్ కూడా దే ఆర్ నాట్ బేరింగ్ సో వాళ్ళకి కరెక్ట్గా పర్ఫెక్ట్ డైరెక్టర్ అదిక్ ఎందుకంటే స్పీడ్ సినిమా ఎక్కడ ఆగదు అండ్ ఇందులో కొత్త బ్లెండ్ ఏంటంటే సాంగ్ పెట్టారు ఫైట్ సీక్వెన్స్లో అంటే న్యూ బ్లెండ్ అది ఓ రకంగా ఫైట్ సీక్వెన్స్లో సాంగ్ పెట్టడం అనేది కొత్త థాటు అది చాలా బాగా అందరూ అక్కడ అక్కడ నేను వేరే సినిమా సెట్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు పని చేస్తుంటే అందరూ వచ్చి సార్ సూపర్ ఇరక సార్ చాలా బాగుంది సార్ చాలా బాగా చేశారు ఇక్కడ చాలా బాగుంది సార్ మూవీ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి నేను అప్పుడు చెప్పాను కదండి మన గుడ్ బై డలి షూటింగ్కి వెళ్ళినప్పుడే పుష్ప ఫంక్షన్లో చెప్పాను నేను పుష్ప టూ అప్పుడు మిడ్ నైట్ మాకు ఎవరో తెలియకపోతే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసి మాకు భోజనం పెట్టారు వాళ్ళు నన్ను గుర్తు పెట్టారు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అంట అంటే వాళ్ళను కూడా వాళ్ళతో మాకు ఫుడ్ పెట్టించింది మాట అంటే ఈ బ్యానరే అది కూడా అందుకు ఫస్ట్ టైం తమిళ్లో చేసినందుకు మైత్రి మూవీ మేకర్స్కి నిజంగా కంగ్రాట్స్ చెప్తున్నానండి ఇలాగ మీరు ఇంకా చాలా పెద్ద పెద్ద హిట్ సినిమాలు చేయాలి తమిళ్లో యూనివర్సల్గా అన్ని లాంగ్వేజ్ల్లో మీరు చెయ్యాలి సో ఇంకా జీవి ప్రకాష్ గారు జీవి ప్రకాష్ గారు సినిమాలో ఒక సినిమాలో నేను యాక్ట్ చేశానండి ఒక క్యారెక్టర్ యాక్ట్ చేశాను చాలా మంచి ఫిలిం అది మంచి క్యారెక్టర్ నా అది కూడా అప్పుడే ఆయనతో పరిచయం ఏర్పడింది ఆయన క్లీన్ సోల్ అండి ప్యూర్ హార్ట్ క్లీన్ సోల్ అందుకే ఆయన స్మైల్ కూడా ఇప్పుడు క్లీన్గా ఉంటుంది ఆయన అంత పెద్ద పెద్ద సినిమాలు చేసినా ఏం చేసినా ఆయనతో వెళ్ళి నేను ఇంటరాక్ట్ అయినప్పుడు మాట్లాడినప్పుడు ఆయన చాలా సింపుల్గా రెండు సార్ అని నాకు కోఆపరేట్ చేసే సీన్స్లో కూడా నా డైలాగ్స్ నాకు తమిళ్ అంత రాదు కదండి సపోర్ట్ తీసుకుంటున్నప్పుడు ఎవరన్నా అడిగి మీనింగ్ అది ఇది అడుగుతున్నప్పుడు ఆయన కూడా చాలా బాగా నాకు అంటే ఎంకరేజ్ చేశారు నన్ను థ్యాంక్ యూ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది బెస్ట్ అండ్ నాకు అజిత్ గారు ట్రావెల్ ఈ సినిమాలోది చెప్పాలి మీకు ఎందుకంటే నేను అంత సింపుల్సిటీ ఉన్న మనిషిని కోర్ ఎనర్జీ అంటే లోపల మనకు ప్రాణం ఉంది కదండి అది ఒప్పుకోదు పట్టుదల అంటాం కదా దాన్ని అది హయ్యెస్ట్ గ్రేడ్లో ఉన్న మనిషిని చూసినట్టు ఫీల్ అయినండి అజిత్ గారిని చూడగానే ఆయన పొద్దున్న మీరు పొద్దున్నే నాలుగు గంటలకి రన్నింగ్కి వెళ్తారంట కదండి చెప్పారు మీరు రేపు వెళ్తున్నారా అని అడిగారు సార్ వెళ్తున్నాను సార్ అన్న నేను కూడా రావచ్చండి అన్నారు సార్ అదేంటి సార్ తెలీదండి నాలుగు గంటలు కదా ఎవరికి ఏం తెలీదు నేను వస్తాను సరే అని కేబీఆర్ దగ్గర నేను వెయిట్ చేశాను ఆయన పక్కన డ్రైవర్కి వచ్చినాడు ఆయనే కార్ డ్రైవ్ చేసుకు వచ్చేసారు ఇంకెవరు లేరు వెనకాల ఇంకెవరు ఏమీ సెక్యూరిటీ ఏమీ లేదు ఒక్క ఆయన వచ్చేసారు అంతే వచ్చేసారు వెళ్దాం అండి అన్నారు మేము సిక్స్ కిలోమీటర్స్ అంటే కాంబినేషన్ వాక్ కని చెప్పు జాగింగ్ చేపు అప్పు వస్తే కొంచెం రన్నింగ్ చేసి అలా చేసాం అయిపోయిన సార్ ఇంకొక ఆఫ్ రౌండ్ వేద్దాం అన్నారు సార్ నేను ఎప్పుడు నైన్ కిలోమీటర్స్ చేయలేదు సార్ అన్న పర్లేదండి మన ఇద్దరం కలిసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు మాట్లాడుకుంటూ తెలియదు అన్నారు సరే అని ఇంకో త్రీ కిలోమీటర్స్ వెళ్ళలేవండి నైన్ కిలోమీటర్స్ వాకింగ్ చేసాం తర్వాత లొకేషన్కి మనకి మియాపూర్ అవతలకి వెళ్ళాలి అక్కడ లొకేషన్కి వన్ అండ్ హాఫ్ అవర్ ఆయన కార్ డ్రైవ్ చేశారు నేను కూర్చున్నా పక్కన అక్కడికి డ్రైవ్ చేసి ట్రాఫిక్లో డ్రైవ్ చేసి అక్కడికి వెళ్ళి షూటింగ్కి వెళ్ళగానే ఆయనకి టోటల్గా మీరు సినిమాలో చూసిన ఇంటర్వెల్ పోయేటప్పుడు వచ్చిన బ్యాక్ రోల్ షాట్ జంపు లెగ్ స్కిడ్ షాట్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఫైటర్స్ని గుర్తు పెట్టుకుని సింగిల్ షాట్ ఒకటి తీశారండి దానికి అది కటింగ్లో మిక్స్ చేశారు కానీ ఆ సింగిల్ ఒకటి తిరుగుతూ ఉంటుంది ప్రత్యేకంగా దాన్ని తయారు చేయించారు పైన కెమెరాకి స్టాండ్ అది అలా రొటేట్ అవుతుంటే ఈయన గుర్తు పెట్టుకుని ఇరవై ఏడు మెంబర్స్తోనే ఫైట్ చేయాలి సాయంత్రం చేశారు మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్ ఆయనే డ్రైవ్ చేసుకొచ్చారు వెనక్కి అంటే అంత ఎనర్జీ నేనైతే ఎక్కడా చూడలేదు పైగా వితౌట్ ఆయనకి ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నా ఆయన అంటే దాన్ని సుఖపడాలి అలాంటి మనస్తత్వం ఉన్నాయని కాదు మై డూపును పెట్టకూడదు ఆయన సినిమాల్లో డూపు పెట్టకూడదు అది సార్ సినిమాల్లో ఆయనే చేస్తానంటారు సో అలాంటి మనిషిని నేను ఆయన నుంచి చాలా నేర్చుకున్నానండి ఆయన ఎప్పుడు భగవంతుడు ఆయన ఎప్పుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్కడప్పుడు ఈ రోజునే అప్పట్లో కబ్బర్ సింగ్ సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం ఎలా వెయిట్ చేసి ఫ్యాన్స్ అంతా చూసి సినిమా వచ్చాక సెలబ్రేట్ చేసుకుని ఎలా పూనకాల్లో గెలిపోయారో ఇక్కడ అలాగే ఈరోజు తమిళనాడులో తమిళనాడులో మలేషియాలో శ్రీలంకలో మొత్తం యూనివర్స్లో ఎవరైతే ఉన్నారో అజిత్ సార్ ఫ్యాన్స్ అజిత్ సార్ సినిమా చూసినోళ్ళు అండ్ వేరే అదర్ హీరోస్ ఫ్యాన్స్ అందరూ కూడా అజిత్ సార్ని ఎలా చూడాలనుకునేవాళ్ళు వాళ్ళందరూ కూడా పండగ చేసుకుంటున్నారండి సార్కే అంత పెద్ద హిట్ ఇచ్చినందుకు వన్ ఇంకోసారి ఆదిక్కి థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ బ్రదర్ అలాగే కార్తికేయ అండ్ మేడం ఆవిడ ఈ సినిమాలో నాకు మా ఎవరికి చిన్న బిట్టి సాంగ్లో చేసామంతే పెద్ద డ్యాన్స్ ఇంపార్టెన్స్ ఉన్న ఆ టైప్ క్యారెక్టర్ కాదు సో త్రూ అవుట్ ఉన్నాము అలాగే నాకు లొకేషన్లో ప్రసన్న గారు కానీ కిన్స్లే గారు కానీ వాళ్ళందరూ నాకు చాలా బాగా యోగబాబు గారు కానీ ప్రభు గారు ప్రభు గారు చాలా ఎంకరేజ్ చేశారు అండ్ వాళ్ళందరికీ కూడా సభాముఖంగా థ్యాంక్స్ చెప్తున్నాను అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను ఆల్ ద బెస్ట్ అండి విషింగ్ ఆల్ సక్సెస్ మోర్ దెన్ మై థ్యాంక్ యూ థ్యాంక్ యూ సునీల్ గారు సునీల్ వన్ క్వశ్చన్ లైక్ థియేటర్లో మీరు ఏదైతే వింటేజ్ ఏకే బ్యాక్ అనగానే థియేటర్లో బ్లాస్ట్ అనమాట మామూలుగా లేదు ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు ఏదో ఒక్కసారి మీరు ఆ రెస్పాన్స్ మీరు వింటున్నారు కదా మామూలుగా లేదు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు రాగానే ఇక్కడ కూడా చాలా మంది మెన్షన్ చేశారు అనమాట సునీల్ గారు అలా చెప్పగానే హై వచ్చింది మామూలుగా కాదు అని సో మీ స్టైల్లో ఏమన్నా ఒకసారి వింటేజ్ ఏకే బ్యాక్ అని చెప్తే తెలుగు ఆడియన్స్ కోసం ఓకే నేను అందులో చెప్పానండి ఆ డైలాగ్ డబ్బింగ్ లో అదే స్మైల్ ఏ అదే స్టైల్ అవర్ వింటేజ్ హీరో ఈస్ బ్యాక్ అన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन